నేను పొద్దున్నే ఐదు గంటలకల్లా లేచి తొమ్మిది గంటలకల్లా పిల్లలు స్కూల్‌కి రెడీ చేయటము, టిఫిన్, లంచ్ ఇవన్నీ ఎలా చేసుకొని నేను ఇంట్లో పనులు మేనేజ్ చేసుకొని వీడియోస్ ఎలా పోస్ట్ చేస్తాను అనేది ఈరోజు మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. సో ఫస్ట్ అయితే ముందుగా welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫ్రైడే vlog అండి. ఫ్రైడే రోజున ఇంకొంచెం ఎర్లీగా లేస్తా అనమాట. ఇంట్లో ఇవన్నీ క్లీన్ చేసుకొని మనము ముగ్గులు అవన్నీ వేసుకొని పూజించాలి కాబట్టి ముందుగా లేచి ఇళ్ళన్నీ క్లీన్ చేసేసుకొని ఇట్లా ముగ్గులు వేసుకుంటా అనమాట. గడపల దగ్గర ఇదంతా కూడా ఇక్కడ నేను పసుపు కుంకుమ ఇవన్నీ కూడా పెడతాను. ఆ తర్వాత ముగ్గులన్నీ వేసేసి లోపలికి వచ్చేసి లోపల కూడా క్లీన్ చేసేస్తా అనమాట. ఇదిగోండి, ఈ ప్రతి వీక్ నేను థర్స్డే ఈవినింగ్ లేదంటే ఫ్రైడే మార్నింగ్ లేచిన వెంటనే చేసే ఫస్ట్ పని ఇట్లాగా బెడ్షీట్స్కి ఉన్న అదే దివాన్ కాట్ అలాగే సోఫా సెట్ వీటన్నిటికీ కూడా కవర్స్ అన్నీ తీసేసి ఒక్కసారి దుమ్మంతా దులిపేసి తడిగుడ్డ పెట్టి మొత్తం నీట్గా క్లీన్ చేస్తాను. ఇట్లా క్లీన్ చేసిన వెంటనే ఇంకా వీటి మీద అన్నీ కూడా మార్చేస్తామన్నమాట. పిల్లలు ఉంటారు కదండి, ప్రతిదీ తినటము, పారేయటము, వీళ్ళు టాయిలెట్కి వెళ్ళటం ఇట్లా చేస్తూ ఉంటారనేసి ప్రతి వీక్ క్లీన్ చేస్తాను. ఒక్కొక్కసారి మళ్ళీ మధ్యలో తీయాల్సి వస్తుంది కూడా. ఇల్లు ఉంది అంటే సరిపోదు కదా, ఇంట్లో ప్రతి వస్తువు కూడా ప్రతి చోట కూడా నీట్గా మెయింటైన్ చేస్తేనే మనకి ఆ పాజిటివ్నెస్ ఇంట్లో బాగుంటుంది. ప్రశాంతంగా కాసేపు కూర్చుంటే రిలాక్స్గా అనిపిస్తుంది. లేదు అంటే ఎక్కడ పనులు అక్కడ ఉంటే చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. అందుకే నేను ఈ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా పద్దాక తీసి క్లీన్ చేస్తూనే ఉంటాను. కొంతమంది అనుకోవచ్చు వీళ్ళకి ఏం పని లేదు, పద్దాక ఇంట్లో అన్నీ తీసి ఉతకటము క్లీన్ చేయటము, ఇంకా వీళ్ళకి పొద్దున్న లేచిన కాంచి శుభ్రాలే అనుకుంటారు. ఎంత శుభ్రంగా ఉంటేనే అంత ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఇంట్లో నార్మల్గా ఉండటం కన్నా కానీ ఇల్లు నీట్గా పెట్టుకొని క్లీన్ చేసుకొని ప్రశాంతంగా కూర్చొని మీకే డిఫరెన్స్ అర్థమైపోతుంది. నేను ఇంట్లో నేను ఒక్కదాన్నే పనిచేస్తానని ఎప్పుడూ చెప్పనండి. నాకు చాలామంది సపోర్ట్ చేస్తారు. నాకు మా అత్తయ్య, మా హస్బెండ్ ఎంత మంచి సపోర్ట్ చేస్తారో మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తుండొచ్చు. అలాగే మనం అన్నీ డైనింగ్ టేబుల్ మీద తినటము, లంచ్ బాక్స్ కలిపి సర్దటము ఇవన్నీ డైనింగ్ టేబుల్ మీదే చేస్తాను కాబట్టి దీని మీద క్లాత్ కూడా పాడైపోతూ ఉంటుంది. అందుకే నేను వీటి మీద కూడా ఎవ్రీ వీక్ మారుస్తాను. ఇంకొకసారి ఒక్కొక్కసారి మధ్యలో కూడా తీస్తూ ఉంటాను, చెప్పాను కదా. ఇంకా ఆ తర్వాత మేము నార్మల్గా పాలు పోపించుకుంటాము. ఈరోజు పాల ప్యాకెట్ అవసరమైందనమాట. మా అబ్బాయి చూడండి కిందకెళ్ళి వాడంతటి వాడే పాల ప్యాకెట్ తెచ్చాడు. అందుకే క్యూట్గా అనిపించి వీడియో తీసుకున్నాను.
ఏమని అడిగావు షాప్కి వెళ్ళి?
Red packet.
ఏమని అడిగావు షాప్కి వెళ్ళి?
Red ball packet.
ఏమని అడిగావు?
Red ball packet.
Red పాల ప్యాకెటా? ఏమన్నాడు షాపోడు?
డబ్బులు తీసుకో అన్నారు.
డబ్బులు తీసుకో అన్నాడా? ఓకే, లోపల పెట్టు పాల ప్యాకెట్.
షాప్ కంటే బయటకేం కాదండి, మేము కిందకి దిగిన వెంటనే మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. మాకు తెలిసిన వాళ్ళే. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకురా అని మనీ ఇచ్చి చేంజ్ ఎంత ఇస్తారో కూడా చెప్తే వాడు పాల ప్యాకెట్ అడిగిన వెంటనే మాకు డబ్బులు ఇచ్చేయండి అని అడిగాడంట. అంటే నేను కిందకి వెళ్ళినప్పుడు చెప్తున్నారు. ఇంకా నేను సరాసరిగా వంట పని అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు బెండకాయ ఫ్రై చేయబోతున్నాను పన్విత్ లంచ్ బాక్స్ కోసము. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తే పొద్దున్నే నాకు సగం పని ఇంట్లో అయిపోయినట్లే అనిపిస్తుంది. మార్నింగే మనం వంట చేసేస్తాం కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్కి రైస్ ఒక్కటి వండుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కసారి పన్విత్ ఒక్కడికే చేసి పంపిస్తాను, మా వాటికి మళ్ళీ మేము తర్వాత చేసుకుంటాము. ఇట్లాగా బెండకాయలన్నిటినీ కడిగేసి తుడిచి తడి లేకుండా ఇట్లాగా కట్ చేసి మనం ఫ్రై చేస్తే డీప్ ఫ్రై చేయకుండానే మనం కూర పొడి పొడిగా చేసుకోవచ్చు. మనకి బెండకాయలో జిగురుతనం ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం కూర చేసి బాగా కలిపి కూర అంతా అయ్యేసరికల్లా ముద్దగా అయిపోయి దగ్గరికి అయిపోతుంది. ఇదిగోండి, ఈరోజు నేను ఇక్కడ చూపించినట్లుగా మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు డీప్ ఫ్రై చేయకుండానే బెండకాయ కూర చాలా పొడి పొడిగా ఉంటుందన్నమాట. వీడియో మొత్తం షూట్ చేయలేదు కానీ నేను షూట్ చేసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. పోపు గింజలు, ఎండుమిర్చి వేసుకొని వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న బెండకాయలని వేసేసుకోవాలి. బెండకాయ వేసిన వెంటనే మనం ఉప్పు, కారం ఇలాంటి ఏమీ వేయకూడదు. అసలు పసుపు కూడా వేయకుండా ఒకసారి దాంట్లో ఉన్న నూనె అంతా మనకి బెండకాయలకి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేయమన్నాం కదా అనేసి గరిటె పెట్టి ఓ గిరగిర తిప్పేస్తే దాంట్లో ఉన్న జిగురుతనం మనకి ముక్కల్లోకి వచ్చేసి అది మొత్తం కూడా మెత్త మెత్తగా అయిపోతుంది. ఆ తర్వాత మనం కూర బాగా వండాలి అని ఎంత ట్రై చేసినా కానీ అసలు పొడి పొడిగా ఉండదన్నమాట. ఇదిగోండి, ఇట్లాగా బెండకాయలన్నిటినీ బాగా కలుపుకుంటూ ఫ్రై చేస్తే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లాగా పొడిగానే ఉంటుంది. మనకి అడుగున కొంచెం బాండి నల్లగా అవుతుంది, దానివల్ల వచ్చే ప్రాబ్లం ఏమీ లేదు. అట్లాగే ప్యారలల్గా ఈరోజు ఉప్మా చేయబోతున్నా అనమాట. సో ఉప్మా కూడా ఒక బాండీలో పెట్టేసి కుక్ చేశాను. వంట చేయటము అలాగే బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా లంచ్ లంచ్ బాక్స్ సర్దుతున్నా అనమాట. పన్విత్కి దగ్గరలో కూర్చోపెట్టుకొని ఓ పక్కన టిఫిన్ చేస్తూనే ఇట్లా అదే ఒక పక్కన టిఫిన్ పెడుతూనే నేను ఇక్కడ లంచ్ బాక్స్ పెట్టేస్తా అనమాట. వాడు పొద్దున్న తినటం అనేది అసలు అసలైన టాస్క్ పొద్దున పూట. ఇట్లాగా కూరన్నము ఒక్క ముద్దేనండి నేను కలిపేది. ఇదే చాలాసేపు తింటాడంట. వాళ్ళ స్కూల్లో టీచర్స్ చెప్తారు నేను వెళ్ళినప్పుడు. సో ఇట్లాగా ఇంకా ఒక్క ముద్ద కూరన్నము అలాగే ఒక్క ముద్ద పెరుగన్నం పెడతాను. వాడు తిన్నంత వరకు తింటే చాలండి. నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ పెడతా అనమాట.
ఇంటికి వచ్చిన తర్వాత స్నాక్స్ లేదంటే కొంచెం పెరుగన్నమో, ఫ్రూట్సో ఇవి ఏ ఒకటి వాడు వచ్చేసరికల్లా రెడీగా చేసి పెడతాను.
ఒకవేళ
ఒకవేళ వీడు లంచ్ సరిగ్గా చేయకపోతే, మా అబ్బాయనే కాదు ఏ పిల్లలైనా లంచ్ సరిగ్గా చేయకపోతే వాళ్ళ పేరెంట్స్కి వెంటనే చెప్తారనమాట, ఈరోజు మీ అబ్బాయి లంచ్ తినలేదండి కొంచెము అని. సో వాళ్ళ స్కూల్లో ఉన్న గుడ్ క్వాలిటీలో ఇది ఒకటి అనమాట. లంచ్ పిల్లలకి టీచర్స్ దగ్గరుండి పెడతారు.
దగ్గ
అలాగే ఒక్కొక్కసారి టేక్ కేరర్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా జాగ్రత్త తీసుకొని పిల్లల్ని మంచిగా చూసుకుంటారు. నాకు వీళ్ళ స్కూల్లో నచ్చేది ఇదే అనమాట. పిల్లల్ని కేరింగ్ తీసుకుంటారు ఎక్కువగా. ఆ తర్వాత ఇంకా టిఫిన్ సరిగ్గా తిన్నా తినకపోయినా వెళ్ళేటప్పుడు మజ్జిగ కానీ పాలు కానీ ఒక్కొక్కసారి క్యారెట్ జ్యూస్ ఇలాంటివి ఏ ఒకటి చేస్తా అనమాట. కన్ఫామ్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇట్లాగా మజ్జిగ, పాలు, కొన్ని నట్స్ ఇట్లాగా ఏ ఒకటి తినిపించి పంపిస్తాను.
ఇట్లాగా
ఇట్లాగా రోజు పన్వీత్ స్కూల్కి వెళ్ళేటప్పుడు విశ్వ దగ్గరికి వెళ్ళి వాడు వెళ్ళేదాకా ఉండి బాయ్ చెప్పొస్తాడనమాట. వాళ్ళ డాడీ వెళ్ళేటప్పుడు కూడా అంత మంచిగా మిస్ అవ్వడు, కానీ వాళ్ళ అన్నయ్య వెళ్ళేటప్పుడు మిస్ అయిపోతాడనమాట. ఇంకా ఆ తర్వాత ఈ రోజు మా అత్తయ్య పొంగల్ పెడుతున్నారు. ఎందుకంటే ముందు రోజే మా మావయ్య తిరుపతి వెళ్ళొచ్చారనమాట. సో తిరుపతి వెళ్ళొచ్చిన తర్వాత మనకి లడ్డూలు అవి తెస్తారు కదా, ఇంకా వాటిని దేవుడి దగ్గర పెట్టడానికి ఇట్లా ముందుగా పొంగల్ పెట్టేసి ఆ తర్వాత పెడతారు. మేము అందరం వెళ్ళొచ్చినా వెళ్ళి రాకపోయినా, మా మావయ్య ఒక్కరు వెళ్ళొచ్చినా, లేదంటే మా వారు ఒక్కరు వెళ్ళొచ్చినా, ఎవ్వరు వెళ్ళొచ్చినా తిరుపతి మా అత్తయ్య కన్ఫామ్గా పొంగల్ పెడతారనమాట. అందరూ వెళ్తే ఒకటి, ఒక్కరు వెళ్తే ఒకట అట్లా కాదు. ఎవ్వరు తిరుపతి వెళ్ళొచ్చినా కానీ పొంగల్ పెట్టి ఆ ప్రసాదం దేవుడి దగ్గర పెడితేనే మంచిది. ఇట్లాగే చేయాలి, నేను ఎప్పటి నుంచో ఇలాగే చేస్తానమ్మా, నువ్వు కూడా ఇలాగే ఫాలో అయిపో మంచిది అన్నారు. సో నేను ఇంతవరకు నేను పొంగల్ పెట్టడము, ఈ పూజ సామాన్లు ఇవన్నీ కూడా ఈ పూజకు సంబంధించిన మా అత్తయ్య చూసుకుంటారండి. నాకు ఇట్లా లంచ్ బాక్స్ పెట్టి ఇల్లు క్లీన్ చేసి ఇవన్నీ చేసేసరికల్లా సరిపోతుంది. సో మా అత్తయ్య అయితే చక్కగా రోజు పూజ చేస్తారు. మా ఇదిగోండి ఇంకా పొంగల్ పెట్టేసి ఒక పక్కన అత్తయ్య అయితే పూజ చేస్తూ ఉన్నారనమాట.
ఇది
సో రెండు ప్యారలల్గా చూసుకుంటున్నారు. ఇంకా ఈ రోజు మనకి ఫ్రైడే కదా, సరే ఇంకా అమ్మవారికి ప్రసాదంగా అలాగే ఇట్లాగా తిరుపతి నుంచి వచ్చినట్లుగా సో రెండింటికి కలిసి వస్తుంది కదా అన్నట్టుగా ఇంకా పొంగల్ అయితే పెడుతున్నారు. ఇట్లాగే ఇత్తడి తపాల్లో పెట్టే పొంగలి లేదంటే స్టీల్ గిన్నెలో పెట్టే పొంగలి ఎంత తేడా ఉంటుందోనండి. నేను ఈ టేస్ట్ చాలా సార్లు గమనించాను. సో ఇంకా అత్తయ్య పూజ చేసేటప్పుడు పెద్దగా వీడియోస్ ఏం తీయలేదండి. ఇంకా అట్లాగా అత్తయ్య పూజ చేసుకున్నారు, నేనేమో మిగతా పనులు చూసుకుంటూ ఉన్నాను. ఈ రోజు నేను బిశ్వాకి అన్నం ప్రిపేర్ చేయబోతున్నా అనమాట. వాడి అన్నం నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. ఇవి వచ్చేసి నార్మల్ బియ్యము, అలాగే కొంచెం కందిపప్పు, పెసరపప్పు. ఒక కప్పు దాకా అంటే ఒక పెద్ద గ్లాస్ దాకా నేను రైస్ తీసుకుంటే హాఫ్ గ్లాస్ దాకా పెసరపప్పు, అలాగే ఒక చిన్న గ్లాసు టీ గ్లాస్ ఉంటుంది కదా దాంతో కందిపప్పు వేస్తా అనమాట. ఇట్లాగా అన్నిటినీ బాగా కడిగేసి ఒక మంచి టవల్ వేసి దాని మీద ఎండకి బాగా ఆరబెట్టేస్తాను. ఇట్లా బాగా ఆరితే మనకి రైస్ పొడి పొడిగా ఉంటుందనమాట. అంటే మనం ప్రిపేర్ చేసినప్పుడు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది పాడైపోకుండా. అందుకే తడి లేకుండా పూర్తిగా ఆరిన తర్వాత స్టవ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి లో ఫ్లేమ్‌లో. ఇట్లాగా బియ్యం వేపితే పిల్లలకి తొందరగా అరిగిపోతుందనమాట. పొట్ట నొప్పి ఇలాంటివి రాకుండా ఉంటాయి, మందం చేయకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వాము, ఈ రెండింటిని వేసేసి లో ఫ్లేమ్‌లో మిక్స్ చేసుకుంటూ మనం చక్కగా వేయించుకోవాలి. ఇవి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. జస్ట్ చెమ్మంతా పోయి బియ్యం వేగితే సరిపోతుందనమాట. మొత్తం వేగాలి అంటే ఇవి ఎర్రగా అయిపోతాయి. అంత ఎర్రగా అవసరం లేదు. ఇదిగోండి చూసారు కదా, ఇట్లాగా చక్కగా వేగినాయి అనమాట. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అస్సలు వేడి ఉండకూడదు. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పెట్టి పౌడర్ చేసినా కానీ అది నిలవ ఉండదనమాట. అందుకే నేను పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేస్తాను. ఇది మరీ ఫైన్గా మెత్తని పౌడర్ లాగా కాకుండా బరగ్గా ఉంటే పిల్లలు ఇప్పుడిప్పుడే తినే పిల్లలు కదా, కొంచెం అలవాటు అవుతుంది అనేసి అనమాట. ఇట్లాగా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటన్నిటిని మెత్తగా పౌడర్ లాగా చేసుకుంటాను. చాలామంది మీ అబ్బాయికి సంవత్సరంన్నర వచ్చేసింది కదా, నార్మల్ అన్నం పెట్టవచ్చు కదా అంటున్నారు. సో నేను పన్విత్ చిన్నప్పుడు కూడా అంతే, సంవత్సరం సంవత్సరంన్నర దాటిపోయింది కదా, ఇంకా ఈ మనం గుజ్జునన్నం ఎందుకు, మామూలు అన్నం అలవాటు చేద్దాము అనేసి అలవాటు చేశాను. అలవాటు చేసిన ఒక నెల దాకా బాగానే తిన్నాడు. కానీ ఇంకా ఆ తర్వాత ఏమైందంటే వాడికి పొట్ట నొప్పి రావటం, నైట్ లేచి ఏడవటం ఇలా జరుగుతుంది. అందరి పిల్లలకి ఇట్లా జరుగుతుందని కాదు, మా పెద్ద అబ్బాయికి ఇలా జరిగింది కదా ఇంకెందుకు రిస్క్ అనేసి వీడు కూడా అప్పుడు పన్విత్కి రెండున్నర సంవత్సరాల దాకా, అంటే రెండు సంవత్సరాల దాకా లేండి, రెండున్నర కాదు రెండు సంవత్సరాలు వచ్చేదాకా ఇట్లాగా నేను ప్రిపేర్ చేసిన గుజ్జునన్నమే పెట్టేదాన్ని. అందుకే బిశ్వా కూడా సేమ్ ఇలాగే కంటిన్యూ చేశాను.
ఇలా చేసిన
ఈ పౌడర్ మనకి రెండు మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. మనం అన్నం వండేటప్పుడు ఇట్లాగా నీళ్ళల్లో ఈ పౌడర్ వేసి మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసి నెయ్యి కొంచెం సాల్ట్ మనం చేసుకునే కూరల్లో కలిపేసి ఇంకా పెట్టడమే. మరీ కారంగా కాకుండా కొంచెం కారం అలవాటు చేసేటట్లుగా పెట్టేయటమే. ఇంకా పన్విత్ స్కూల్ నుంచి తీసుకొచ్చానండి. ఇంకా ఆఫ్టర్నూన్ అంతా కూడా నేను కొంచెం వీడియో ఎడిటింగ్ చేయటం ఇదంతా చేసుకున్నాను. మోస్ట్లీ నేను రేపటి వీడియోని ఈరోజు ఆఫ్టర్నూనే ఎడిట్ చేసుకొని నైట్ వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట పిల్లలు పనుకున్న తర్వాత. సో ఇంకా ఆ తర్వాత ఇంకా పన్విత్ని స్కూల్ నుంచి తెచ్చా అని చెప్పాను కదా, సో తెచ్చేసి ఇంకా తీసుకొచ్చేటప్పుడే బుక్స్ ఇవన్నీ ఈరోజు ఇస్తున్నారు అనేసి ఇంకా ఈరోజు బుక్స్ అవన్నిటిని తీసుకున్నాను. ఇంకా వీటికి కవర్ చేయాలి కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది, ఇంకా మనము మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి, ఇంకా చాలా లేట్ అయిపోతుంది, ఇంకా ఈ గోలంతా ఎందుకులే అనేసి ఇంకా బుక్స్ తీసుకురాగానే ఇంకా కవర్ చేయటం అయితే స్టార్ట్ చేశాను. నేను మా వారు కలిపి చేస్తున్నాం అనమాట. మగవాళ్ళు ఈ పనులు చేయాలి, ఈ పనులు చేయకూడదు, ఆడవాళ్ళే చేయాలి అని చాలా రూల్స్ ఉంటాయి కదా. మా ఇంట్లో మేము అసలు అలాంటివి ఏమీ పట్టించుకోమండి. నాకు మా వారు ప్రతి విషయంలో కూడా హెల్ప్ చేస్తారు. ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు కూడా చక్కగా అన్నీ కలిసి చేసుకుంటామన్నమాట. అటువంటి రిస్ట్రిక్షన్స్ అటువంటి ఇట్లా చేయకూడదు, అలా చేయాలి అని అసలు అటువంటి రూల్స్ మా వారికి అట్లా ఏమీ అనిపించదు. చక్కగా ఇద్దరం అన్ని పనులు కలిసి చేసుకుంటూ హ్యాపీగా ఉంటాము. ఇదిగోండి ఇంకా అన్నీ మాట్లాడుకుంటూ ఖాళీగా కూర్చొని చేసుకోలేం కదా! నేను మా వారు అది ఇది అని అన్నీ మాట్లాడుకుంటూ పిల్లలకి బుక్స్ అన్నిటికీ చక్కగా కవర్ చేసేసి ఇంకా వాటి మీద పేర్లు అవన్నీ కూడా రాసేసాను. మేడం బుక్స్ అన్నీ కూడా పంపించమని చెప్పారనమాట స్కూల్లో. సో ఇంకా వాళ్ళకి ఇంకా అన్నీ వాళ్ళే ఇస్తారు. టెక్స్ట్ బుక్స్, ఇంకా సంవత్సరానికి సరిపడా note books, pens, pencils, eraser, colouring, diary, అలాగే స్లేట్ పెన్సిల్, స్లేట్ ఇట్లా సంబంధించిన మొత్తం వాళ్ళే ఇచ్చారనమాట. ఇంకా వీటి మేము పంపించినవన్నీ కూడా మీరు కవర్స్ వేసి మళ్ళీ మాకు నెక్స్ట్ డే పంపించు అని పంపించండి అని చెప్పారు. ఇంకా అందుకే బ్యాగ్లో మొత్తం బుక్స్ మొత్తం సర్దేశానండి. ఇంకా వాళ్ళకి కావాల్సినవి కొన్ని స్కూల్లో ఉంచుకొని మిగతావి ఇంటికి పంపిస్తారనమాట.
సో చూసారు.
కదండి, ఈ రోజుటి వీడియోని నేను ఇలా షూట్ చేసుకున్నాను అనమాట. మీకు కనుక ఈ రోజుటి వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.